K T V calendar ఆవిష్కరణ కార్యక్రమం వేంపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. వేంపల్లి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ సింగారెడ్డి మున్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. KTV ప్రజా సమస్యలపై నిరంతరం వార్తా కథనాలు ప్రచురించిందన్నారు. కేటీవీలో రాజకీయ విశ్లేషణలు ఆకట్టుకుంటాయన్నారు. KTV దినదిన అభివృద్ధి సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వేమకుమార్, డక్కా రమేష్, కలమల శేషగిరి, డేరంగుల బాబు, ఎల్లక్కగారి కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వేంపల్లిలో KTV వారి తరఫున క్యాలెండర్ ఓపెన్ చేయడం మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. కారణం ఏమంటే KTV అనతి కాలంలోనే ప్రతి అక్షరం ప్రజాపక్షం అనే విధంగా దూసుకుపోతుంది. ప్రజల్లో కూడా అనతి కాలంలోనే చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఎలాంటి సమస్యలకు కూడా అదరకుండా బెదరకుండా ఒక రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా KTV దూసుకెళ్తుంది. కేటీవీకి రాబోయే రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని మా అందరి తరపున కూడా ఆశిస్తూ కేటీవీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.